హాయ్ అండి, నమస్తే. Welcome back to Food and Good channel. ఇవాళ రెసిపీ వచ్చి రవ్వ లడ్డు అండి. జ్యూసీగా అలాగే నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత మెత్తగా ఉండే రవ్వ లడ్డుని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి అనేది కరిగిన తర్వాత ఇందులోనే పావు కప్పు జీడిపప్పు వేసుకుంటున్నానండి. జీడిపప్పు అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలండి. ఇలా మనకి జీడిపప్పు వేగిన తర్వాత ఇందులోనే నేను బ్లాక్ కిస్మిస్ అలాగే వైట్ కిస్మిస్ రెండు కలిపి వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే ఏదైనా వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలండి. వేయించుకొని మనం వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో నెయ్యి అనేది ఉంది కదండి, అందులోకి ఇంకొక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని నేను 2 కప్పుల రవ్వ తీసుకుంటున్నానండి. రవ్వ తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ రవ్వ అనేది మంచి వాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. పచ్చిగా ఉంటే మనకు లడ్డు అనేది టేస్ట్ ఉండదు కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మనం అడ్జస్ట్ చేసుకుంటూ రవ్వ అనేది బాగా వేయించుకోవాలండి. రవ్వ ఎంత బాగా వేగితే అంత టేస్టీగా ఉంటుంది. రవ్వ అనేది మాడకుండా మనం రవ్వని బాగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం 5 నుండి 10 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇక్కడ రవ్వ అనేది వేగిపోయింది. ఇందులోనే నేను అరకప్పు కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నానండి. కొబ్బరి పొడి వేసుకొని దీన్ని కూడా 2 నుండి 3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. వేగిన రవ్వని అలాగే కొబ్బరి పొడిని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు 2 కప్పుల రవ్వకి మనం 1.5 కప్పుల చక్కెర వేసుకోవాలి. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో 1.5 కప్పుల చక్కెర వేసుకొని ఇందులోనే 5 నుండి 6 ఇలైచీలు వేసుకోవాలండి. వేసుకొని మెత్తగా మనం పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని మనం ముందుగానే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదండి రవ్వ, అది కొద్దిగా లైట్గా చల్లారిన తర్వాతనే మనం ఈ షుగర్ పౌడర్ అనేది అందులో వేయాలండి. లేదంటే పూర్తిగా షుగర్ అనేది కరిగిపోతుంది. కొద్ది గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటేనే రవ్వకి బాగా పట్టుకొని మనకు ఆ స్వీట్నెస్ అనేది బాగా వస్తుందండి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కెర అలాగే రవ్వ అంతా కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మనం ఈ రవ్వ అంతా కూడా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. పక్కన ఉంచుకుంటే అప్పుడు రవ్వ అనేది కొద్దిగా గట్టిపడుతుంది. ఇప్పుడు రవ్వ ముద్దని కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూలా చుట్టుకొని దీనిపైన మనం వేయించుకున్న కాజుతో గార్నిష్ చేసుకుంటే మనకు రవ్వ లడ్డు అనేది రెడీ అయిపోతుందండి. లేదంటే మీరు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా రవ్వలో వేసుకొని కలుపుకొని లడ్డూలా చుట్టుకున్నా సరిపోతుంది. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేసుకున్నానండి. అంతే అండి, మన రవ్వ లడ్డూలన్నీ ఇలా రెడీ చేసుకోవాలండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం ఫ్యాన్ గాలికి పెడితే సరిపోతుందండి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటుంది. 15 రోజుల పాటు నిల్వ ఉంటాయండి ఈ రవ్వ లడ్డూలు అనేది. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.